హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో మెంతి కారం రెసిపీని ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. మెంతి కారం అంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చండి. మెంతి కారం అంటే కూరల్లోకి పప్పుల్లోకి కారం వేసుకుంటూ ఉంటాం కదా, ఆ కారానికి బదులు ఈ మెంతి కారాన్ని వేసుకుంటాం. అలాగే దీన్ని వేపుడు కారం అని కూడా అంటారు. ఈ వేపుడు కారాన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందులో ఒక రకం ఈ మెంతి కారం. ఈ మెంతి కారాన్ని వేసి ఏ కర్రీ అయినా ఫ్రై అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి చట్నీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ మెంతి కారం చేయడానికి ఒక కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని వేసి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించండి. ఎండుమిర్చిలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన ఉంచండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పును వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ మెంతులు వేసుకుని పప్పులు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. పప్పులు వేగితే కమ్మటి వాసన వస్తుందండి. మూడు నిమిషాల తర్వాత ఇలా పప్పులు కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోండి. లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి రెండు నిమిషాల పాటు వేయించండి. ఇలా తాలింపు మొత్తం చక్కగా వేగాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేశాక వీటిని మొత్తం మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ పొడిని మూత ఉన్న బాక్స్లోకి కానీ ఎయిర్ టైట్ జార్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మెంతి కారంలో సాల్ట్ యాడ్ చేయక్కర్లేదండి. మీరు కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తున్నప్పుడే డైరెక్ట్గా ఈ కారాన్ని వేసేసి సాల్ట్ కూడా అప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే మెంతి కారం రెడీ. ఇలా ఒక్కసారి కనుక చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం వారం రోజుల పాటు స్టోర్ ఉంటుంది. ఈ మెంతి కారంలోనే చింతపండు, బెల్లం అలాగే అల్లం యాడ్ చేసుకుని చట్నీలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.